Hello hi friends, నేనైతే మరొక మంచి గరం గరం రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ నౌ డేస్ వర్షాకాలం కదండి. ఈ వర్షాకాలంకి రిలేటెడ్గా నేను ఒక సూప్ టైపు గరం గరం మిర్చి రసం అండి. ఇది మనం చికెన్ ఫ్రైలోకైనా సూపర్ ఉండుద్ది. సో నేనైతే మీకు ఎలా చేయాలో చూడండి, చేసి చూపిస్తున్నాను కదా, చూడండి. అదే స్టైల్లో సేమ్ డిటో స్టైల్లో మీరు కూడా ఫాలో అవ్వండి. సేమ్ టేస్ట్ సేమ్గా బాగుండిద్ది, సేమ్ టేస్ట్ వచ్చిద్ది. చూడండి, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మంచి వర్షాకాలం కదండి, చాలా స్పైసీతో గరం గరం మిరియాలు ప్లస్ మిర్చి పౌడర్ ఇదంతా చక్కగా బాగుండిద్దండి, స్పైసీ స్పైసీగా. ఇప్పుడైతే త్రోట్ పెయిన్స్, ఫీవర్స్ ఇవన్నీ కామన్ కదండి వర్షాకాలము. సో అప్పుడు ఏంటంటే ఇలా మిర్చి మిరియాలు రసంతో మీరు కనుక సూప్ లాగా రసం లాగా ట్రై చేస్తే కనుక చాలా బాగుండిద్దండి. చూడండి, ఆహా ఎంత చక్కగా ఉందో రసం అయితే. ఒక్కసారి టేస్ట్ చూడండి మీరు కూడా. మనకున్న జలుబు, ఆ గొంతుకు నొప్పులు వర్షాకాలంలో ఈ మిరియాలు ప్లస్ మిర్చితో చేసిన రసం అయితే, రసంతో మనం కనుక అన్నం అనేది తింటే కనుక ఆ ఫీలే వేరు ఉండిద్దండి. చక్కగా కారం కారంగా పుల్ల పుల్లగా అంత బాగుండిద్ది. మైండ్ అనేది ఫ్రెష్గా ఉండిద్దండి, పీస్ఫుల్గా ఉండిద్ది. అంత కామన్ టేస్ట్ అయితే ఉండిద్దండి రసంకి, అంత టేస్టీగా ఉండిద్ది. చూడండి, ఇదిగోండి మిరియాలు, లవంగం, చెక్క, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ ఒక మెడిసిన్ లాగా పనిచేస్తాయండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసేసి పౌడర్ చేసేసి ఆ రసం మిక్స్ చేసేసి ఇస్తే రసం ప్రిపేర్ అయిపోయిద్దండి. లాస్ట్లో ఆ రసంని కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసి తాలింపు పెట్టుకుంటమే అయితే సో అయిపోయినట్టే. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వర్షాకాలంలో గరం గరం మిర్చి రసం అయితే బాగుండిద్దండి. ఎవ్రీ సండే మీరైతే ప్రిపేర్ చేసుకోండి ఇంట్లో, చాలా బాగుండిద్ది. వర్షాకాలం కదా, ఇంకా బాగుండిద్ది. ఎలాంటి సిక్నెస్ అనేది ఉండదు. ఒకవేళ సిక్నెస్ వచ్చినా దానికి తగ్గ మెడిసిన్ లాగా పనిచేసిద్దండి ఈ రసం అయితే. మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. ఎవ్రీ సండే మనమైతే ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఈజీ, వితిన్ 5 మినిట్స్లో అయిపోయిద్ది. అంతే సూపర్ టేస్టీగా కూడా ఉండిద్ది. మనకి వర్షాకాలంలో ఇది ఒక మెడిసిన్ లాగా మనకు పనిచేస్తుందండి. సో నేనైతే చేశాను, సక్సెస్ అయ్యాను. మీరు కూడా చేయండి. Thank you.